ఓకే గైస్, ఈ సెట్ వచ్చేసి పిస్తా కలర్ అనమాట. మొత్తం సేమ్ కలర్ ఉంది, బట్ చున్నీ ఒకటి మంచిగా ఎలివేట్ అయిందనమాట. చాలా బాగా కనిపిస్తుంది చున్నీ. ఇలా ఉండడం వల్ల ఏమంటారు, ఈ రాయల్నెస్ కనిపిస్తుంది అనమాట. చూడండి ఒకసారి చున్నీ ఎంత బాగుందో. మొత్తం సేమ్ కలర్ కాంబినేషన్ వచ్చినప్పుడు కూడా ఇక్కడ white colour and silver colour డిజైన్తో ఫ్లవర్స్ వచ్చాయి. ఇది కూడా మంచి వీ నెక్, you neck లాగా మంచి డిజైన్ కూడా వచ్చింది గైస్. ఇది కూడా same cost 1299 with free shipping అనమాట. ఓకే గైస్, ఈ 3 పీస్ సెట్ కుర్తా అయితే వైట్ కలర్ వచ్చిందనమాట. వైట్ కలర్ టాప్ ఉంది, వైట్ కలర్ ప్యాంట్ ఉంది, కానీ చున్నీ చూడండి మొత్తం పూలు పూలుగా డిజైన్తో వచ్చిందనమాట. ఇవి రెండు సింపుల్గా ఉన్నా కూడా చున్నీ బాగా ఎలివేట్ చేయడం వల్ల డ్రెస్కి మంచి లుక్ వస్తుంది. అండ్ అలానే మొత్తం టాప్ అంతా సింపుల్గా ఉన్నా కూడా ఇక్కడ చూడండి మంచి డిజైన్ వచ్చిందనమాట. యూనిక్ వచ్చినా కూడా మంచి మంచి సూపర్ డిజైన్ వచ్చింది ఇక్కడ మాత్రం ఫ్లవర్స్ తోటి. చూడడానికి మాత్రం చాలా క్లాసీగా ఉంది గైస్, బాగుంది ఇది. అంటే బ్యూటిఫుల్ డ్రెస్ వచ్చింది. సో ఇది కూడా same cost 1299 with free shipping. Next colour combination guys, maroon colour వచ్చిందనమాట dress. Light peach colour pant వచ్చింది. అండ్ చున్నీ అయితే చాలా రాయల్గా కనిపిస్తుంది అనమాట. మంచి డిజైన్ తోటి చున్నీ చూడండి ఎంత రాయల్ కనిపిస్తుంది అంటే. అలానే ఇదేమో రౌండ్ కాకుండా వీ నెక్ వచ్చేసింది అనమాట. నెక్ మంచి డిజైన్తో చాలా క్లాసీ లుక్ ఉంది. ఇది కూడా ప్రైస్ 1299 గైస్, ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. మీకు కావాలంటే మీకు డిస్ప్లే మీద కనిపిస్తున్న నెంబర్కి వాట్సాప్ చేసేయండి. ఇప్పుడు చూస్తున్న సెట్ అయితే లైట్ పిస్తా colour guys, but silver shade కనిపిస్తుంది అనమాట. సిల్వర్ షేడ్ వచ్చి ప్రతి దగ్గర చిన్న చిన్న బుట్టీస్తో డిజైన్ వచ్చింది. ఈ డిజైన్ కూడా చూడండి మంచిగా మెరుస్తుంది అనమాట. చిన్న చిన్న పార్టీస్కి అయితే ఖచ్చితంగా వేసుకోవచ్చు. మంచి సేమ్ కలర్ కాంబోలో ప్యాంట్ కూడా వచ్చేసింది. ఒకసారి చున్నీ కూడా చూడండి మీరు. నేను చూపిస్తున్న ప్రతి డ్రెస్లో ఈ కలర్ ఈ డిజైన్ ఉండడం వల్ల ప్రతి చున్నీ ఎలివేట్ అవుతుంది అనమాట. సో ఇది కూడా same cost 1299 with free shipping. Okay guys, ఈ 3 పీస్ సెట్ కుర్తా అయితే బ్లూ కలర్లో వచ్చిందనమాట. ప్యాంట్ చూడండి గ్రీన్ కలర్లో వచ్చింది. అండ్ ఇక్కడ మంచి క్యూట్ డిజైన్ వచ్చింది ప్యాంటుకు కూడా. ఈ డిజైన్ ఉండడం వల్ల అదేంటి సినిమాలో సమంత వేసుకున్న డ్రెస్సెస్ కావాలని అడుగుతారు కదా అందరూ, ఆ కలర్లో ఉందనమాట. ఆ లుక్ వచ్చింది ఒకసారి అది చూడడం వల్ల. అండ్ చున్నీ మాత్రం సింపుల్గా ఉన్నా కూడా మెత్తగా చాలా బాగుంది. ఇది కింద వీటికి మాత్రం ఇట్లాంటి నీట్గా ఫన్నీగా ఇట్లాంటివి వచ్చాయన్నమాట. అండ్ డ్రెస్కి డిజైన్ చూడండి ఒకసారి, మంచి క్లాస్ డిజైన్, చాలా సింపుల్గా వచ్చింది. రౌండ్ నెక్ వచ్చేసి ఇంత మంచి డిజైన్, ఇంత మంచి మొత్తం టాప్ కూడా చాలా ప్లెజెంట్గా ఉంది. రంగురంగులుగా అన్ని కలుపున్నా కూడా చాలా ప్లెజెంట్గా కనిపిస్తుంది ఈ టాపు. సో ఇంత బ్యూటిఫుల్ టాప్ ఉంది. ఇది కూడా వచ్చేసి 1299 rupees guys with free shipping. మీకు ఒకవేళ ఈ డ్రెస్ నచ్చినట్లయితే డిస్ప్లేలో కనిపిస్తున్న నెంబర్కి వాట్సాప్లో కాంటాక్ట్ అవ్వండి. ఈ కాంబినేషన్ వచ్చేసి బ్లాక్ అనమాట. బ్లాక్ నెవర్ గోస్ రాంగ్, ఎవరికైనా ఎప్పుడైనా సెట్ అయ్యేది బ్లాక్ కలరే కదా. సో బ్లాక్ కలర్ డ్రెస్కి సిమెంట్ కలర్ ప్యాంట్ వచ్చేసింది. అలానే చున్నీ కూడా అనమాట. చున్నీకి ప్రతిదానికి ఇట్లా గోల్డ్ కలర్ లేబుల్ ఉండడం వల్ల మంచిగా కనిపిస్తుంది అనమాట. దీని డిజైన్ చూడండి సింపుల్గా నీట్గా చిన్న చిన్న ఫ్లవర్స్ వచ్చాయి. ఇక్కడ కూడా మంచి రౌండ్ నెక్ వచ్చేసి ఫ్లవర్స్ వచ్చాయన్నమాట. ఇది కూడా same cost guys, 1299 with free shipping. Okay guys, ఈ 3 పీస్ సెట్ వచ్చేసి డార్క్ గ్రీన్ వచ్చిందనమాట. గ్రీన్ కలర్ డ్రెస్ మొత్తం గ్రీనే ఉంది, అలానే ప్యాంట్ కూడా గ్రీనే ఉన్నప్పటికీ డ్రెస్ మీద ఇలా అడ్డంగా సిల్వర్ కలర్ బార్డర్తో మంచి డిజైన్ వచ్చింది. అలానే ఇక్కడ కూడా చూడండి, మంచి ఇది యూనెక్కే ఉన్నా కూడా మంచి డిజైన్ వచ్చింది అనమాట. ఇక్కడ కూడా మంచి ఇట్లా చిన్న చిన్న బుట్టీలతో డిజైన్ వచ్చింది. ఈ ప్యాంటు కూడా కింద డిజైన్ వచ్చి చాలా బ్యూటిఫుల్గా కనిపిస్తుంది అనమాట. మీకు తెలుసు ఇది సమ్మర్లో కాకుండా ఇప్పుడు మనం నీట్గా ఏదైనా చిన్న చిన్న ఫంక్షన్స్కి వెళ్ళినప్పుడు యూజ్ అవుతుంది మనకి ఈ డ్రెస్. సో ఒకసారి చూడండి, ఇది కూడా same cost 1299 plus free shipping. ఇదైతే 3 పీస్ సెట్ రాయల్ బ్లూ కలర్లో వచ్చింది. చాలా క్లాస్ ఉంది గైస్, నీట్గా ఇంత ఇంత టచ్ చేస్తుంటే కూడా సాఫ్ట్గా మూవ్ అవుతుంది డ్రెస్ అనమాట. దానికి ఇలా బాటిల్ గ్రీన్ కలర్లో ప్యాంట్ వచ్చింది, చున్నీ కూడా అదే మోడల్లో వచ్చింది. ప్లస్ దాని మీద ఇలా గోల్డ్ కలర్ లేబుల్తో డిజైన్ వచ్చిందనమాట. బట్ సీరియస్లీ డ్రెస్ మాత్రం సూపర్గా ఉందన్నమాట. చాలా చాలా కూల్గా ఉంది. రౌండ్ నెక్ వచ్చిందనమాట దీనికి, యూ నెక్ వచ్చి చూడండి. ఇక్కడ కూడా మిర్రర్స్ ఉన్నాయన్నమాట. మిర్రర్ డిజైన్ తోటి చాలా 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 నచ్చింది గైస్ ఈ డ్రెస్ నాకు. బ్యూటిఫుల్ సెట్ ఉందన్నమాట ఇది చూడండి. ఇది కూడా same 1299 plus free shipping guys. ఓకేనా? ఇప్పుడు చూస్తున్నారు కదండి, మంచి లైట్ కలర్తో పింక్ కలర్ కాంబినేషన్ అనమాట. ప్యాంట్ కూడా చూడండి, ఇక్కడ కూడా మంచి డిజైన్ ఇచ్చారు. ప్యాంట్ కూడా క్యూట్గా కనిపిస్తుంది అది. అండ్ చున్నీ కూడా పింక్ కలర్ వచ్చింది. టాప్ లైట్ కలర్ ఉండడం వల్ల చున్నీ ఎలివేట్ అవుతుంది. ఇక్కడ చూడండి మొత్తం డిజైన్ వచ్చిందనమాట. అన్ని చమ్కీలు చమ్కీలు పెట్టారు ఇక్కడ. సో ఇది కూడా రౌండ్ నెక్ వచ్చిందనమాట. చాలా బాగుంది గైస్. ఇది కూడా సేమ్ 1299 విత్ ఫ్రీ షిప్పింగ్ అనమాట. ఓకేనా? ఓకే గైస్, నెక్స్ట్ సెట్ వచ్చేసి బ్లూ కలర్ వచ్చిందనమాట. అండ్ అలానే red colour pant and చున్నీ వచ్చింది. ఇక్కడ చూడండి ప్యాంట్ కూడా క్యూట్ డిజైన్ వచ్చిందనమాట. అండ్ ఈ డిజైన్ చూడండి, మంచి చిమ్కీలతోటి ఫ్లవర్ డిజైన్ వచ్చిందనమాట. సింపుల్గా ఉన్నా కూడా క్లాసీ ఉంది కొంచెం. ఇది చున్నీ. ఇది కూడా same cost guys, 1299 with free shipping.